పెళ్ళైన ఇన్నాళ్ళకి అభిమానుల ముందుకు వచ్చి శుభవార్తతో వచ్చేసిన అమర్ తేజస్వినుల జంట. తెలుగు, కన్నడలో కూడా మంచి గుర్తింపుని అందుకుని రెండు తెలుగు రాష్ట్రాలకి కూడా మంచి శుభవార్తను అందజేసేశారు అతి తక్కువ సమయంలో ఈ జంట. అయితే మనందరికీ తెలిసిన విషయమే, తేజస్విని ఇప్పటికీ ఎన్నో బ్లాక్ బస్టర్ సీరియల్లో నటిస్తూ వచ్చింది. ఇంకా అమర్దీప్కి అయితే తిరుగులేని లక్కీ చాంబర్ వైపుగా మారిపోయింది తేజస్విని. ఇకపోతే తను ప్రస్తుతం నటిస్తున్న సీరియల్ అన్నిటికీ కాస్త బ్రేక్ అయితే తీసుకుంటుంది. ఇంకా కన్నడలో పలు ఈవెంట్లో సైతం తను బ్రేక్ అయితే ఇస్తూ కనిపించింది. ఇటీవలే తను చేయాల్సిన డ్యాన్స్ ఈవెంట్లో కూడా తను అయితే ఫుల్ స్టాప్ పెట్టుకుంటూ వచ్చింది. అసలు ఇవన్నీ చేయడానికి అసలు కారణం కూడా తేజస్విని అనారోగ్యంగా ఉండడమే. అయితే దానికి గల కారణం కూడా ఒక గుడ్ న్యూస్ని అభిమానులకి అందించడం జరిగింది. ఇప్పటికే తన ప్రెగ్నెన్సీ కోసం ఎన్నో ప్లానింగ్స్లో అయితే ఉండగా, ఆ ప్లానింగ్లో అయితే ముందడుగు వేస్తూ అయితే ఇప్పుడు తేజస్విని అయితే త్వరలోనే 12 బిడ్డకు జన్మని ఇవ్వబోతున్నాను అంటూ అభిమానుల ముందుకు వచ్చి ఈ శుభవార్త అందించడం జరిగింది. ఇంక ఇది తెలుసుకున్న విషయం అయితే అభిమానులు అందరూ కూడా తేజస్విని అమర్దీప్కి అయితే కంగ్రాచులేషన్ అంటూ బెస్ట్ కామెంట్స్ తెలియజేసుకుంటూ రావడం జరుగుతుంది సోషల్ మీడియా వేదిక. ఏదేమైనా సరే పెళ్ళైన ఇన్నాళ్ళకి అయితే అమర్ తేజస్విని తల్లిదండ్రులు అవబోతున్నారు అని శుభవార్త తెలుసుకున్న అభిమానులు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ రావడం జరుగుతుంది.